ఉగాది సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను J V Raju, New India Party. ఈరోజు మనము రాష్ట్రంలో చూసినట్టయితే మన సీఎం గారు విద్యా వ్యవస్థపై మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలను ఏ విధంగా బాగు చేయాలో తనకే ఒక అవగాహన లేనట్టుగా కనిపించడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వ పాఠశాలను బాగు చేయాలంటే ఆ ప్రభుత్వ పాఠశాలలను నిర్వహిస్తూ బోధిస్తున్న ఆ ఉపాధ్యాయులకే భయపడడం అనేది సీఎం గారికి ఎంత మాత్రం తగినది కాదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేయడం జరుగుతున్నది. మీరు రాష్ట్రంలో ఎన్నో సాహసోపేత కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది, దానికి అంతా ప్రజలు అభినందిస్తుంటే మీరు స్కూళ్ళ విషయానికి వచ్చేసరికి టీచర్లపై చర్య తీసుకుంటే ఆ టీచర్లు నన్ను ఏడ ఓడగొడతారో అని చెప్పి మీరు భయపడడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు. ఇది ఒక పిరికి చర్య కింద మేము భావించవలసి వస్తుంది. ఏ టీచర్ పిల్లలైతే ఉంటారో ఆ టీచర్ పిల్లలే ఆ తండ్రి చెప్పే స్కూల్లో చదవకపోతే ఇక మరి ఆ విద్యా వ్యవస్థ మీద ఇంకా నమ్మకం ఎవరికి ఉంటుంది? అదర్స్ ఎందుకు చదవాలి అందులో? కాబట్టి పిల్లలు వాళ్ళు టీచర్స్ పిల్లలైనా, ఉద్యోగుల పిల్లలైనా, కలెక్టర్ పిల్లలైనా ఎవరైనా సరే, అది ప్రభుత్వ పాఠశాల అయినా ఇంకే పాఠశాల అయినా చదువుకోవడానికి ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు. ఉండకూడదు అంటే ఆ యొక్క ప్రభుత్వ పాఠశాలలు మెరుగైన విధానంలో నడిస్తే ఎవరైనా చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి సీఎం గారు మీరు భయపడకండి, విద్యా వ్యవస్థను సరిచేయండి, చక్కదిద్దండి. విద్యా కమిషన్ నియమించారు కాబట్టి ఆ విద్యా కమిషన్ ఏదైతే చెప్పారో చెప్తారో దాన్ని మీరు తప్పకుండా అమలు చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మీకు మరొకసారి ప్రజలకు సీఎం గారికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై న్యూ ఇండియా, జై జై న్యూ ఇండియా పార్టీ.